Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి దేవుడు ఎంతో దీవెనకరంగా ఈ దినాల్లో మరి మనల్ని కొనసాగింపచేస్తూ ఉన్నారు. సంఘ పరిచర్యలోను మరి ఆదివారపు ఆరాధన, మంగళవారం జరుగుతున్నటువంటి స్వస్థత అద్భుతముల ఆరాధన, ప్రతి నెల 1 తారీఖున జరుగుతూ ఉన్నటువంటి thailabhishekam స్వస్థత విడుదల ప్రవచన సభను ఎంతో దీవెనకరంగా ప్రభు జరిగిస్తూ ఉన్నారు. మరి జరుగుతున్నటువంటి ఆయా కార్యక్రమాల్లో ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ పాల్గొంటున్న మీరందరూ కూడా దేవుని యొక్క నామాన్ని బట్టి ఎంతగానో బలపరచబడుతూ ఉన్నారని మిమ్ములను బట్టి సంతోషిస్తూ నమ్ముతూ ప్రభు నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు ఇంకా మిమ్మల్ని బలపరిచి ఈ వాగ్దానం ద్వారాను ఎంతగానో ఆదరించి అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. విన్నాం కదా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎందుకు అంటే ఆయన సాత్వికుడు, దీనమనస్సు కలిగిన వాడు. తన యొద్దకు వచ్చు వారికి ఆయన ప్రాణములను సేదదీర్చి విశ్రాంతినిచ్చే దేవుడు. ఆయన కాడి సులువైనది, తేలికైనదని మనం చదువుతున్నాం. తేలికైన భారాన్ని మనకిచ్చి మరి ప్రభు మన ప్రయాసను, మన భారం అంతటిని, మనం మోయలేని దానిది ఆయన తీసుకొని మన చింత యావత్తు ఆయన మోస్తానని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏ ప్రయాసముతో, ఏ భారములతో, నువ్వు భరించలేని శ్రమలతో, నిందలతో ఒకవేళ కొనసాగుతూ ఈ యొక్క వాగ్దానాన్ని ఉదయకాలం మొదటిసారిగా చూస్తూ ఉన్నావేమో, లేదా అనుదినము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఈరోజు కూడా ఆశతో కనిపెడుతూ ఉన్నావేమో, అయితే ప్రియ సహోదరి, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి భారం, ప్రయాసను ప్రభు మీద వేసి ఆయన నీకు చెప్పిన మార్గంలో నీవు నడవగలిగితే, ఆయన తన ఆజ్ఞను మనకిచ్చిన రీతిగా, తన వాక్కును ప్రకటించిన రీతిగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే నిశ్చయంగా తగిన కాలంలో ప్రతి మేలుని దేవుడి నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. నీ భారమంతా ప్రభు మీద వేసి ప్రభు వైపు చూడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ప్రార్థించు. నిశ్చయంగా నీ దేవుడు నీకున్న ప్రతి నిందను ఇక ఆయన కొట్టివేయబోతున్నాడు. యేసు నామములో ప్రతి బంధకాలు తొలగిపోబోతున్నాయి నీ జీవితంలో. శత్రు కాడిని ఆయన విరగ్గొట్టబోతూ ఉన్నాడు. గర్భఫలాన్ని నీకు ప్రభు దయచేయబోతున్నాడు. నిరుద్యోగ స్థితి నుండి నీకు విడుదలను ప్రభు ఇవ్వబోతున్నాడు. అంతేకాకుండా మరి భారభరితమైన అప్పులు, పోరాటాలు, ఆ మోత గంపల వంటి బరువుని మోయలేకపోతున్నటువంటి నీ భుజముల మీద నుండి ఆ అప్పుల భారాన్ని ప్రభు తొలగించబోతున్నాడు. నీకు విడుదల దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రభు వైపు చూస్తావా? నీ ప్రయాస, నీ భారమంతా ప్రభుకిచ్చి వేసి ఆయన యొద్ద కూర్చొని ఆయన చెప్పే మాటలను విని ఆయన వాక్యం ప్రకారం జీవిస్తావా? నిశ్చయంగా అతి కొద్ది కాలంలోనే ఈ రీతిగా నువ్వు కొనసాగుతూ ఉండగా దేవుడు నీ మీదున్న భారం అంతటినీ తీసివేయబోతున్నాడు. నీకు విడుదలను దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన వాగ్దానం ఈ దినం మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని సెలవిచ్చావు. ఈ మాట ప్రకారం నీ బిడ్డలు తండ్రి ప్రయాసం, భారం, వేదనతో ప్రభా నీ తట్టుకొచ్చి నీ వైపు చూస్తుండగా ఇది మొదలుకొని ఇకను వారి ప్రాణమునకు నెమ్మది, విశ్రాంతి దయచేయబడును గాక. వారి మీదున్న నింద, భారం, పోరాటం, వ్యతిరేకత నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడును గాక. సమృద్ధి, సమాధానాన్ని బిడ్డల జీవితాల్లో దయచేయి. గర్భఫలములను దయచేయండి అయ్యా. నిరుద్యోగ సమస్యని కొట్టివేయండి. ఎవరు వివాహాలు కాకనైనా సంవత్సరాలు నైనా కనిపెడుతున్నారో వివాహ వయసుకొచ్చి ఇదిగో నీ బిడ్డలందరికీ నాయన నీ చిత్తానుసారమైన ఘనమైన వివాహములు యేసునామములో జరుగునుగాక. ప్రతి ల్యాండ్ ఇష్యూస్ నైనా, కోర్టు కేసులు తండ్రి, పోలీస్ కేసులు ప్రభా యేసునామములో కొట్టివేయబడాలి. ఆత్మీయ జీవితంలో ఫెయిల్యూర్స్ నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడునుగాక. పిల్లలందరికీ మంచి ఉన్నతమైన భవిష్యత్తును, మంచి చదువులను, ప్రయాణాల్లో వారికి నీ కాపుదలను, పెద్దలందరికీ మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ను ప్రభా ఈ దినాల్లో దయచే నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ నూతన సంవత్సరం మొదలుకొని వారికి నిత్యము నీ సన్నిధి, నీ ఆత్మ తోడయుండి ఫలభరితంగాను ఈ సంవత్సరం వారిని ఆశీర్వాదకరంగాను నిలబెట్టునుగాక. వారిని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మరి ప్రతి ఆదివారం నూతనంగా ఉదయకాలపు మొదటి ఆరాధనను ప్రారంభించడం జరిగింది. ప్రతి ఉదయకాలం 6 గంటల నుండి Pastor T Raju అనే మన YouTube ఛానల్లో ప్రతి ఆదివారపు ఆరాధన ప్రసారం అవుతూ ఉంది, లైవ్ ప్రోగ్రాం. కనుక మరి క్రొత్తగా చూస్తున్న వారైతే మీరు ఎక్కడెక్కడి నుంచి యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో ప్రతి ఆదివారం ఉదయం 6 గంటల నుండి Pastor T Raju అనే YouTube ఛానల్లో ఆదివారపు ఆరాధన లైవ్ ప్రోగ్రాం ప్రసారం అవుతుంది. కనుక మీరు పార్టిసిపేట్ చేయండి. లైవ్లోనూ దేవుడు అనేకుల్ని దర్శిస్తున్నాడు. వాక్యము ద్వారా అనేకులతో ప్రభు మాట్లాడుతూ ఆదరిస్తూ ఉన్నారు. అంతేకాక స్వస్థత మరి ఇన్స్టెంట్ హీలింగ్స్ని ప్రభు ప్రకటిస్తున్నారు. అనేక మంది ఆరాధనలో పాల్గొంటూ వాక్యము ద్వారాను దేవుని కార్యాల ద్వారాను ఎంతగానో బలపరచబడుతున్నామని తెలియపరుస్తున్నారు. కనుక మీరును పాల్గొనండి. ఇంకా మీకు తెలిసిన వారు అనేకులకి ఈ ఆదివారపు ఆరాధన ఉదయకాలం 6 గంటల ప్రత్యక్ష ప్రసారం లైవ్ ప్రోగ్రాం గురించి తెలియచెప్పండి. అంతేకాకుండా ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి స్వస్థత అద్భుతాల ఆరాధన YouTube లైవ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అనేక మంది పాల్గొంటున్నారు, ఇన్స్టెంట్ హీలింగ్స్ పొందుతున్నారు, స్వస్థత విడుదల పొందుతున్నారు, గర్భఫలం లేని వారు దర్శించబడుతున్నారు. వాక్యం ద్వారా ప్రభు ఎంతగానో మాట్లాడుతున్నారు సూటిగా. కనుక దేవుని బిడ్డలారా, ఆ యొక్క లైవ్ ప్రోగ్రాంలో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మరి వర్తమానం అనంతరం మీరు కాల్స్ చేస్తే మరి మీ నిమిత్తం మేము ప్రేయర్ చేయడానికి సిద్ధంగా ఉంటున్నాం. కాబట్టి మరి అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోనండి. కాబట్టి రెగ్యులర్గా పాల్గొంటున్న మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని కూడా డైలీ వీక్షించండి. మీరు పెడుతున్న కామెంట్స్ కొరకు ఆ ప్రార్థన అవసరతల నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మీ అందరికీ దయచేయబోతున్నారు. మరి అతి ప్రాముఖ్యంగా మరి khammam పట్టణంలో ఈ యొక్క కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. మరి ఆయా నిర్మాణ పనులు జరుగుతున్న టైంలో ఆ యొక్క YouTube లో ఆ యొక్క ఫొటోస్ని అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే భారభరితమైన పరిచర్య విశ్వాసంతో కొనసాగుతూ ఉండగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది పరిచర్య కొరకు మీరును మరి గుప్పెళ్ళు విప్పండి. ప్రభు మీకు సహాయం చేస్తారు. నిశ్చయంగా దేవుడు మీ అక్కర్లను తీర్చబోతున్నాడు. ఆయన పరిచర్యలో మీరు విత్తుతుండగా దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలోనూ చేయబోతున్నారు. మరి స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మరి మీ యొక్క కానుకలను మీరు పంపించగలరు. నిశ్చయంగా మీ అందరి కొరకు రెగ్యులర్గా ప్రేయర్ చేయటం జరుగుతుంది. దేవుడు అద్భుతమైన కార్యములు మీ కొరకు చేయబోతున్నారు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు సిద్ధపడుతుండగా దేవుని యొక్క కార్యాలు ఇకను మీరు చూడబోతున్నారు. Amen. Hallelujah. God bless you. Praise the Lord.